చాట్రా మండలం, చాట్రా విలేజ్. నా పేరు ఊరుగంటి నివాస్. మేము గత 5-6 సంవత్సరాల నుండి మిర్చి పండిస్తున్నాం. ఏటా మేము నందిని అనే హైబ్రిడ్ పెడుతున్నాం. ఈ సంవత్సరం gowthami 133 పెట్టినామండి. మంచి మంచి దిగుబడిని ఇచ్చింది. మంచి బాగుంది. ఫీల్డ్ అయితే నెంబర్ 1 ఉంది. పక్కన సీడులతో పోల్చుకుంటే మన గౌతమి నెంబర్ 1 అండి. ఏటా మేము ఇప్పుడు ఎక్కడ కూడా బీన్ పేపర్ పెట్టాము, దాంతో పోల్చుకుంటే మన హైబ్రిడ్ నెంబర్ 1 ఉందండి. కాయ కూడా పొడుగు ఉంది, వైట్ ఉంది. గనుపు గనుపు ప్రతి ఒక్క చెట్టుకి గనుపుకి రెండు రెండు కాయలు ఉన్నాయండి. ప్రతి ఒక్క రైతు వేయాల్సిన హైబ్రిడ్ అండి gowthami 133.
వైరస్ని ఎలా తట్టుకుంటుందండి?
వైరస్ కూడా బాగా కంట్రోల్ చేస్తుందండి.
అంటే దిగుబడి తక్కువ అంటారా పక్కన వాటితో పోల్చుకుంటే?
చుట్టూ వాటితో పోల్చుకుంటే దిగుబడి కూడా ఎక్కువేనండి. అది కింటా వస్తే మన కింటాన్నర, కింటా 70 కేజీలు అలా వస్తుందండి. హైబ్రిడ్ వైరస్ని తట్టుకుంటుందండి. ప్రతి ఒక్క రైతు వేయాల్సిన విత్తనం అండి gowthami 133.
మార్కెట్లో దీని ధర ఎలాగుందండి పక్కన వాళ్ళతో పోల్చుకుంటే?
దాంతో పోల్చుకుంటే ఒక రూపాయి అటు ఇటుగా మంద కూడా మంద పర్లేదండి. అది
అంటే వెయిట్ ఎక్కువ వస్తుంది అంటారు పక్కన వాళ్ళతో పోల్చుకుంటే.
వెయిట్ కూడా వస్తుందండి. గింజ కాయ నిండా గింజ ఉంటుందండి.
మెయిన్ వైరస్ని తట్టుకుంటుంది.
వైరస్ని కూడా తట్టుకుంటుంది.
ఎందుకంటే చూస్తున్నాం కదా చుట్టుపక్కల తోటలు అయిపోయినాయి కదా, వాళ్ళతో పోల్చుకుంటే ఇక చూడండి ఎంత పచ్చగా ఉందో తోట. ఇప్పుడు ఈ రోజే కోస్తున్నాండి తోట.
అవునండి,
ఇది ఎన్నో కోత అండి?
మూడో కోతండి.
మూడో కోత అండి. చూడండి మూడో కోత కోసిన తోట ఎంత పచ్చగా నిగనిగలాడుతుందో. ఎక్కడ కూడా అసలు కాయ మంచి షైనింగ్ ఉందండి. ఇదండి ఈ రోజే కోస్తున్నారు. కాయ క్వాలిటీ బాగుందంటారు అయితే.
బాగుందండి.
ఈ ఊరోళ్ళు ఏమంటున్నారు ఈ విత్తనం గురించి?
విత్తనం వచ్చే సంవత్సరం బాగా మార్కెట్ బాగా నడుస్తుందండి.
ఈ విత్తనం
gowthami 133 బాగా నడుస్తుందండి.
అయితే పెట్టుకోదగ్గ విత్తనం అండి ప్రతి రైతు కూడా.
ప్రతి ఒక్క రైతు పెట్టుకోదగిన విత్తనం పెడతారు కన్ఫామ్గా. gowthami 133 ప్రతి ఒక్క రైతు పెడతారు.
మీరు పెట్టినందుకైతే చాలా లాభసాటి అనుకుంటున్నారా?
బాగుందండి, లాభసాటేనండి. నేను ఫస్ట్ ముందు ముదురుకు ఒక అర ఎకరం వేసా, అది బాగుంది కాబట్టి మళ్ళీ ఇది తీసుకొని ఎకరం వేసానండి.
ఎకరం ఇదే వేసారు. ప్రతి రైతు పెట్టుకునే దగ్గ విత్తనం అండి.
పెట్టుకోవాలి.
ఒకసారి చూడండి తోట కూడా మొత్తం ఒకే టైప్ లో ఉందండి.
తోట కూడా బాగుందండి. గ్రీనిష్ అది నెంబర్ 1 ఉందండి.